వర్ష మిస్ అయిందని కళ్ళకు తెలుస్తుంది కానీ తనని మళ్లీ కలుస్తానని మనసు చెప్తుంది ఆరు ప్లాట్ఫామ్లున్న స్టేషన్లు తన్ని పట్టుకోలేకపోయాను కానీ ఆరు వందల యాభై కిలోమీటర్లు ఉన్న ఊర్లో తను దొరుకుతుందని ఆస్తు బయలుదేరాను కోసం చాలా చోట్ల వెతికాను కానీ తను ఎక్కడుందో తెలియలేదు మూడు నెలల తొమ్మిది రోజులు గడిచాయి కాలేజ్లో చేరాను పట్టు వర్ష వచ్చిలో మిస్టరీ హలో అప్పటినుంచి నేను ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా నా చుట్టూ ఎంతమంది ఉన్నా నా కళ్ళు వర్షం కోసమే వెతికేవి కెన్ కేచ్ అప్ కాలేజ్ నాట్ ఇంటర్ అరే బా ఎన్ని రోజులు ఆ గురించి ఫ్రెండ్స్ ఒక అమ్మాయి నచ్చిందంటే ప్రేమించి మనం ఎంకరేజ్ చేస్తారు అదే ఎక్కువగా ప్రేమిస్తే డిస్కరేజ్ చేస్తారు అది కాలేజ్ నచ్చిందా గుడమ్మా రవి నీ యుఎస్ వీసా నాలుగోసారి రిజెక్ట్ అయిందని విన్నాను యూకే కూడా రిజెక్ట్ అయింది అరే ఈసారి మళ్ళీ అప్లై చేసిన అండి ఈసారి ఖచ్చితంగా వస్తుందమ్మా షూర్ రై ఎలాగో ఇక్కడ జాయిన్ అయ్యా ఇంకెందుకు అరే మా నాన్న టార్చర్ తట్టుకోలేకరా లేకపోతే ఈ లత్కోరు కాలేజ్ ఎవరు ఓకే రాకేమా లేట్ అవుతుంది రే అది సీనియర్స్ తో గొడవ పడకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు ప్రిన్సిపల్తో మాట్లాడతారు సరే నేను చూసుకుంటా ఓకే బాయ్ దానం పెట్టిరా సీనియర్లు ఇటు రండి ఫస్ట్ ఇయర్ ఆ రా సీనియర్ సెంటర్ రెస్పెక్ట్ లేదా నువ్వు ఆగు మా నాన్న వీసీ ఫ్రెండ్ ట్రైన్ చేసావునుకో కంప్లైంట్ ఇస్తా బయట బెంచ్ కార్దేనా మేనేజ్మెంట్ కోట ఫ్రీ సీట్ ర్యాంక్ ఎంతో సిక్స్ తర్వాత సిక్స్ ఏంట్రా ఇది పెద్ద పెద్ద కార్లు తిరిగే వీడికి చిన్న చిన్న ర్యాంకులు రావటమా చిన్న చిన్న కార్లు తిరిగే మనకి పెద్ద పెద్ద ర్యాంకులు రావటమా సామాజిక న్యాయం జరగట్లేదురా తమ్ముడు నీ బీడీ మొత్తం కొట్టమ్మా పేరు ఆదిత్య అంట బెంజ్ లో వచ్చాడు బాధించనుకుంటా ఎంసెట్ లో సిక్స్ ర్యాంక్ అంట హ్యాండ్సమ్ ఉన్నాడే హైట్ సిక్స్ ఫీట్ ఉంటాడు అనుకుంటా చేసుకుందాం గోదావరి మన గ్యాంగ్ గ్యామర్ వస్తుంది సీనియర్ లై ఉండి జూనియర్ బాయ్స్ వెంట పడటం ఏంటి చీప్ ఏ మన సీనియర్ బాయ్స్ జూనియర్ గర్ల్స్ వెంట పడతలేదు గానీ మనం మాత్రం జూనియర్ బాయ్స్ ని తగులుకుంటే తప్పేంటి అర్థమైంది కానీ ఆ సోము గార్డ్ ని కన్విన్స్ చేయడం చాలా కష్టం ఫ్లాట్ లుక్ లెస్ నేమట్రా కొడతావా యారా సోము కొత్త వాడిని ఎవడనో క్యాచ్ చేసినట్టున్నావు ఓహో గోదావరి గారా అడ్డాయమే మీ కళ్ళు రా ఎవడో సిక్స్త్ థ్రాంకర్ వచ్చాడంట అంటే మీ ఫస్ట్ ఖర్చు చూపేసుకున్నావు నీకు ఎవడం కుదరదు జారుకో అంతేనా అంతే ఫిక్స్ బాగా ఆలోచించుకో అయ్య బాబోయ్ నేను మీకు ఇస్తే గోల్డ్ బిస్కెట్లు డైమండ్ క్యారెట్లు ఏమైనా ఇస్తారండి మాకు అంతకు మించి మీనింగ్ ఫస్ట్ ఇయర్ సిఎస్ఈఎం అయిన మనస్సు పారేసుకున్నామంటే కదా ఛస్ టిలో తెలిసిపోయింది హాయ్గో అయన్ని టూ రూమ్లు కోదా అరే అవునా హా సర్లే ఓకే ఎందుకెళ్ళా అడిగా అరే ఏం లేదురా ఒకవేళ అది నిజమైతే ఆ ఆపిల్ని ఇటు పంపి వీటిని అటు తీసుకెళ్దాం అనుకున్నా పోన్ లైట్ ఏ ఇంకో గోదారి ఆ గో ఏ ఓ మర్చిపోకుండా అమ్మాయిని పంపు ఆరే బాబా నా ఫ్రెండ్ ఆ చీజీ వాడద్దు నువ్వురా పారే అరే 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 ఓకే చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే మరి ఎన్నో ఆస్తులు పట్టుకుంటే ఒక్క లో స్టోరీ మార్చేస్తాడు మరీ తెల్లగా ఉన్నాడు ఫెయిర్ అండ్ లవ్లీ వాడతాడు అనుకుంటా తను రాసుకోవాల్సిన అవసరం లేదు నువ్వు రాసుకున్నా పని చేయదు రా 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 ఇది శాంత కాయిదీ సంధ్యా కాయి దీ సారీ పొల్లు బలిసిందా అక్కా అని పరిచయం చేస్తున్నావేంటి నన్ను అక్కా అని పిలిచినప్పుడు నాకిలాగే కాలింది అక్కా అని పిలిచావా ఇదిగో ఇది కాలేజ్ ఇక్కడ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు అక్కలు చెల్లెలు ఉండరు సరే ఐఫుల్ టవర్ లా ఉన్నావు కూర్చో ఎరా నువ్వేమన్నా స్వామి వివేకానంద అనుకున్నావా ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిని సిస్టర్స్ అని పిలుస్తున్నావు అందరు కాదు ఒక తప్ప మిగతా అందరు ఇంటర్లో ట్రైన్ లో కానీ మిస్ అయింది మిస్సింగా అదెలా చహ్ యూస్లెస్ అక్కడ మైండ్ మిస్ అయ్యో ఇక్కడ నా సిస్టర్స్ అంటున్నావ్ ఎట్లీస్ట్ పిల్ల డిటైల్స్ అన్న పేరు ఏ ఏ ఊరు హైదరాబాద్ పేరు అక్క ఒక్క నిమిషం ఎలా ఉంటుంది బా తెల్లగా chubby చీక్స్ కొంచెం రిజర్ ఉంటుంది అంటే

ఎక్కువ సిగ్గుపడకు అక్క అని పిలిచాడు బావే నేను రోజు ఇచ్చి నీకు ఐ లవ్ చెప్తాను నువ్వు కూడా రోజు తీసుకుని నాకు ఐ లవ్ చెప్పు ఓకే ఐ లవ్ యూ రే తీసుకోదేంట్రా ఫీల్ సరిగ్గా రావట్లేదురా తొక్కలో ఫీల్ ఫీల్ అంటే ఎలా ఉంటుందిరా కలలా నా జీవితంలోకి వచ్చావు కళ్ళగండినప్పుడు వెళ్ళిపోయా మళ్ళీ నాలుగు కిలో మెరిసా కలు నిజం అర్థం కావట్లేదు నిజమైతే ఈ పూవు తీసుకో కలయితే ఎట్లీస్ట్ ఈ సరేనండి నిదట్లే పో హే హా పన్ బే హేయ్ ముందు ఎక్స్ట్రాలు రిలాక్స్ యామెరాక్ ముందు తెలుసు తెలిస్తే మాట్లాడేస్తావా మాట్లాడితే తప్పేంటి మాట్లాడితే తప్పేంటి అన్ని మాట్లాడకూడదు మాట్లాడతాను ఏ మాట్లాడనే బండి బే ఛాలెంజ్ యాక్సెప్టెడ్ ఏంటా ఛాలెంజ్ యాక్సెప్టెడ్ సరే ఇంకో వన్ మినిట్ నా కాలర్లోకి పట్టుకో లైఫ్ లో ఈ అమ్మాయితో మాట్లాడినా బావా ప్రిన్సిపల్ రా బావ వదిలే తర్వాత చూస్తుందా ఏంటి అప్పుడే ఫ్రీ బావా మా కానీ బావతో వదిలేయ్ అవుతుంది చెయ్య కాల్ రా ఫ్రీ బావ డీ పార్టీస్ మాటిస్తారు నువ్వు ఇంకొంచెం సేపు పట్టుకులుంటే లైఫ్లోనే ఆమెతో మాట్లాడండి కాదు బ్యాడ్ లక్ మాట్లాడతాను

అమేరా పోదర్పా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి ఈ రికార్డ్స్ రాయ్ అప్పా మూట్ల దాకా తర త్రాస్తా నేను చెప్తున్నాను వెళ్ళి రాయ్ అప్పా పోరా ఏ నువ్వెందుకు ఆగో నేను హెల్ప్ లో అసైన్‌మెంట్ ఉంది ఫినిష్ చెయ్ అకా థాంక్స్ 一五。